Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. పద్మ పురస్కారాల విషయంలో కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపిందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అసంతృప్తి వ్యక్తం చేశారు. గద్దర్, చుక్కారామయ్య, అందెశ్రీ, గోరంటి వెంకన్న, జయధీర్, తిరుమలరావు వంటి ప్రముఖులకు పద్మశ్రీ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపించినా కేంద్రం వాటిని పరిగణలోనికి తీసుకోకపోవడం 4 కోట్ల ప్రజలను అవమానించడమే అన్నారు. 139 మందికి పద్మ అవార్డులు ప్రకటించిన కేంద్రం తెలంగాణకు కనీసం 5 పురస్కారాలు కూడా ప్రకటించకపోవడంపై రేవంత్ రెడ్డి అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ విషయంలో ప్రధాని మోదీకి లేఖ రాయాలని యోచనలో ఉన్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ఉన్నట్లు తెలుస్తుంది. తెలంగాణ, ఏపీ నుంచి పద్మ అవార్డులకు ఎంపికైన వారికి సీఎం రేవంత్ రెడ్డి అభినందనలు తెలిపారు. డాక్టర్ నాగేశ్వరరెడ్డి, నందమూరి బాలకృష్ణ, మందకృష్ణ మాదిగ, కేఎల్ కృష్ణ, మాడుగుల నాగఫణి శర్మ, దివంగత మిర్యాల అప్పారావు, రాఘవేంద్రాచార్య పంచముఖికి పద్మ పురస్కారాలు దక్కడంపై ముఖ్యమంత్రి హర్షం వ్యక్తం చేశారు. తామెంచుకున్న రంగంలో చేసిన కృషి, అంకితభావమే వారిని దేశంలోని ఉన్నత పురస్కారాలను ఎంపికయ్యేందుకు కారణమయ్యాయని రేవంత్ రెడ్డి తెలిపారు.